శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల గోచార గ్రహస్థితులు ఆ అన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యారాశిలోనే రాశిలోనే ఉంటారు బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు గ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలనేది ఉంటుంది జ్యోతిష్ ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మీకు శుభా శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే చాలా మెరుగ్గా ఉందని కూడా చెప్పొచ్చు ఈ రాశి వారికి ఆర్థికంగా ఫస్ట్ ఆర్థికంగా ఆస్తి వ్యవహారాలు బాగా అనుకూలంగా క కలిసి వస్తుంది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఒక ఆస్తి మీకు కలిసి రావాలనుకుని చూసారా అది మంచి సమయం ఇప్పుడు వచ్చింది ఆర్థిక సమస్యలు ఒత్తిళ్ళు బాగా తగ్గిపోయి ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది వ్యాపారులకు పోటీదారులకు ప్రత్యర్థుల మీద పై చేయి సాధిస్తారు వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా సాగిపోతాయి ఆస్తి విలువలు పెరుగుతుంది తండ్రి తోడ్పాటుతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది నిరుద్యోగులకి విదేశాల నుండి ఆశించినటువంటి సమాచారం లభిస్తుంది మంచి ఉద్యోగం వస్తుంది హెచ్ వన్ బి లేదా మీకు వీసా రాకుండా రిజెక్ట్ అయినవి అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ వివాహ ప్రయత్నాలు చాలా అనుకూలంగా సాగుతుంది ఉద్యోగ స్థిరత్వం ఏర్పడుతుంది ఇది గవర్నమెంట్ ప్రభుత్వ స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది ఇది ఉద్యోగుల కార్యక్రమాలు మరింత కష్టపడి ఉండాల్సి ఉంటుంది విద్యార్థుల చదువుల మీద చాలా శ్రద్ధ పెట్టండి మంచి అవకాశాలు రాబోతున్నాయి మీకు ఫైనాన్స్ మరియు మేనేజ్మెంట్ సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులకి ఇది చాలా ఉన్నతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తొలగిపోయి ప్రేమగా ఉంటారు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివార్చన చేయండి అభిషేకం చేయండి మాస ద్వితీయంలో మీ మనసు కొంత తెలియని భయంతో ప్రభావితం అవుతుంది టెన్షన్ ఏమి బాగుంటుంది అటువంటి పరిస్థితులు మీరు ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించడంలో తగ్గించుకోండి రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఆలోచన పరంగా నిర్ణయాలు తీసుకోండి మీరు చేసే పనులు కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి నూతన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో అధిక ఖర్చు ఉండకొచ్చు జాగ్రత్తగా ఉండండి కన్సల్టెన్సీ లైజనింగ్ లేదా ఏ రకమైన ఏజెంట్ అయినా మంచి ఫలితాలను పొందవచ్చు ఇలాంటి వృత్తిలో ఉన్నవారికి ఆరోగ్యం అద్భుతంగా ఉందని చెప్పచ్చు చిన్న చిన్నవి తలనొప్పి జ్వరం కళ్ళ మంట ఇలాంటివి వస్తువు ఉంటుంది కాస్త జాగ్రత్త పడండి షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు మాస ద్వితీయంలో మీడియా రంగం వారికి చిన్న చిన్న ఆటపోట్లు ఉంటాయి ఐటీ రంగం వారికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు వ్యవసాయదారులకి ఇది మంచి సమయము నూతన ఉద్యోగ ప్రయత్నం కోసం ఉన్న వాళ్ళకి గెట్ రెడీ ఆఫర్ లెటర్స్ గెట్ వచ్చేస్తున్నాయి చంద్రాష్టమం కన్యారాశి వారికి ఆగస్టు నెల పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఆరు నిమిషాలు ఉదయం నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల నలభై మూడు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్త సంతకం పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త జాగ్రత్త అదృష్ట సంఖ్య ఒకటి ఆదివారం మీకు చాలా కలిసి వస్తుంది తూర్పు దిశ ప్రయాణాలు అన్ని విధాల విజయం ఇస్తుంది మీకు కార్యసద్ధి కలిగించే రంగు చంద్రకావి లేదా పింక్ కలర్ మీకు కలిసి వస్తుంది అనుకూలమైనటువంటి దైవం సూర్యభగవాను ప్రార్థన చేయండి ఆదిత్య హృదయం పారాయణం చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాని మాలను ధరించండి ఇంకనూ మీ యొక్క ఈ కులదైవం దైవం దేవాలయానికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్తు